శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం గురుగ్రహం గురించి తెలుసుకుందాం. గురుగ్రహము మనకు ఏమేమి ఇస్తుంది అంటే అవన్నిటినీ కూడా తెలుసుకొని ఏ లగ్నాల్లో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడు, మరి గురుగ్రహానికి చేసుకోవలసినటువంటి పరిహారాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. Welcome to my channel. ముందుగా గురుగ్రహం. ఈ గురువు అనేటువంటి వాడు మనకు, గురువుని మనం వాడుక భాషలో బృహస్పతి అంటాం, గురువు అంటాం. గురువు అనగానే దాంట్లో ఏర్పడిపోతుంది మనకు. మొదటి గురువులు తల్లిదండ్రులు, మనకు చదువు చెప్పినటువంటి గురువులు, మనకున్నటువంటి ఆచార్యులు, వీళ్ళందరూ కూడా గురువులు. గురువుల అనుగ్రహం ఉంటే ఏదైనా కానీ సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక గురువు మనకిచ్చేటువంటిది జ్ఞానం ప్రసాదిస్తూ ఉంటారు, ధర్మం ఉంటుంది, విద్య, గురువులు, పిల్లలు సంతానం కావాలి అన్నా కానీ గురు అనుగ్రహం ఉండాలి. అలాగే సంపద, అదృష్టం, ఆధ్యాత్మికత, దయ, జ్ఞానవంతులు కలిగించేటువంటి గ్రహం ఈ గురుగ్రహం. అందువల్ల లగ్నం మారినప్పుడల్లా గురువు ఫలితాలనేటువంటివి మారుతూ ఉంటాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఈ మేషలగ్నంలో గురువు ఉన్నట్టయితే జ్ఞానవంతుడు, ధైర్యవంతుడు, ఆధ్యాత్మికత కలిగి ఉంటాడు. పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తూ ఉంటాయి. శుభకార్యాలనేటువంటివి ఎక్కువగా చేపిస్తూ ఉంటారు, జరుగుతాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు కాలేయము, రక్తపోటు జాగ్రత్త అవసరము. ఇక వృషభ లగ్నంలో గురువు ఉన్నట్టయితే ఆస్తులు, భూములు, సంపాదన లభిస్తూ ఉంటుంది, గౌరవం ఉంటుంది, స్థిరమైనటువంటి జీవితం ఉంటుంది, ఆధ్యాత్మికతలో ఆసక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు గొంతుకు సంబంధించి హార్ట్ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇక మిథున లగ్నంలో గురుడు ఉన్నట్టయితే మంచి కమ్యూనికేషన్ ఏర్పడుతుంది, బోధన ఉంటుంది, విద్యారంగంలో విజయం అనేటువంటిది సాధిస్తూ ఉంటారు. స్నేహితుల ద్వారా లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. సాహిత్యము, ఉపాధ్యాయ వృత్తిలో శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు నరాల బలహీనత ఎక్కువగా ఉంటుంది. కర్కాటక లగ్నంలో గురువు ఉన్నట్టయితే ఇది గురువుకు ఉచ్చస్థానం అవుతుంది.
ఈ ఉచ్చస్థానంలో విద్య బాగా ఉంటుంది, ఆస్తి ఉంటుంది, కుటుంబ సుఖం కూడా ఉంటుంది, పిల్లలతో ఆనందం ఉంటుంది, సమాజంలో గౌరవం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆరోగ్యము సాధారణంగా శుభముంటుంది, దీర్ఘాయుష్మంతుడు అని చెప్పుకోవచ్చును. సింహలగ్నంలో గురువు ఉన్నట్టయితే రాజకీయము, అధికారము, లీడర్షిప్పు, ఆధ్యాత్మికం, దానం ఎక్కువగా చేసేటువంటి గుణం కలిగి ఉంటారు. అలాగే పేరు ప్రతిష్టలు కూడా బాగా ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు గుండె సమస్యలు, రక్తపోటు సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక కన్యాలగ్నంలో గురువు ఉన్నట్టయితే గణిత శాస్త్రము మరియు జ్యోతిష్య శాస్త్రము, లాజిక్ రంగాలలో శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మతం, ఆచారాల పట్ల గౌరవం ఎక్కువగా ఉంటుంది. శ్రద్ధగా పనిచేసేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు కడుపుకు సంబంధించినటువంటి నొప్పులు మరియు జీర్ణావస్థలు ఎక్కువగా ఉంటాయి. ఇక తులాలగ్నంలో గురువు ఉన్నట్టయితే వివాహము మరియు పార్ట్నర్షిప్లో శుభ ఫలితాలు, వివాహమైన తర్వాత లాభాలు వస్తాయి, లేదా పార్ట్నర్షిప్ ద్వారా శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. లా మరియు జస్టిస్, పాలిటిక్స్లో విజయాలు సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. సౌందర్యము, కళల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు మూత్రపిండాలు, చక్కెర సమస్యలు, షుగర్కు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వృశ్చిక లగ్నంలో గురుడు ఉన్నట్టయితే రహస్య జ్ఞానము, మంత్రశక్తి, పరిశోధనలో శుభము, ఆర్థికంగా శుభప్రదంగా ఉంటారు. కానీ కోపం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ప్రజాన అవయవాలకు సంబంధించినటువంటిది వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ధనుర్లగ్నంలో గురువు ఉన్నట్టయితే ఇది వీరికి స్వగృహం అవుతుంది, అదృష్టం ఉంటుంది, విద్య ఉంటుంది, ధర్మం ఉంటుంది, ఆధ్యాత్మికతలో విజయం సాధిస్తూ ఉంటారు, ఉన్నత స్థానం ఉంటుంది, గౌరవం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆరోగ్య సమస్యలు ఎలాంటివి కూడా ఉండకపోవచ్చు.
ఇక మకర లగ్నంలో గురుడు ఉన్నట్టయితే ఇది గురువుకు నీచ స్థానం అవుతుంది. ధర్మము, జ్ఞానము తగ్గిపోతూ ఉంటుంది. ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటూ ఉంటారు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు కీళ్ళ నొప్పులు, నరాల బలహీనత ఎక్కువగా ఉంటారు. ఇక కుంభ లగ్నంలో గురుడు ఉన్నట్టయితే స్నేహితులు, సమాజము, సోషల్ వర్క్ ఇలాంటివి శుభంగా ఉంటాయి. టెక్నాలజీ, రీసెర్చ్ రంగాలలో లాభాలు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో గౌరవం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ఒత్తిడి, రక్త సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మీన లగ్నంలో గురువు ఉన్నట్టయితే ఇది గురువుకు స్వగృహం అవుతుంది. ఆధ్యాత్మికత, కరుణ, దయ, జ్ఞానం ఉంటుంది. సంపద ఎక్కువగా ఉంటుంది. విద్య బాగుంటుంది. సంతానము శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు కంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలసట ఎక్కువగా ఉంటుంది. మొత్తానికి గురువు ఎక్కడ ఉన్నాడో దాని ప్రకారం జీవితం శుభంగా ఈ మార్పులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. అదృష్టము, జ్ఞానము, ధనము లభిస్తూ ఉంటుంది. ఇక గురువు గిట్ల బలంగా ఉంటే అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. బలహీనంగా ఉంటే కొంత కష్టాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ గురువుకు ఏం పరిహారాలు చేసుకోవాలి అని చెప్పన్నప్పుడు గురువుకు దేవతారాధన మరియు గురువుల ఆరాధన, తల్లిదండ్రుల ఆరాధన చేసుకోవడం శుభప్రదం. దత్తాత్రేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి పూజ చేసుకోవడం శుభప్రదంగా ఉంటుంది. శ్రీ గురుచరిత్ర చదవడం లేదా వినడం శుభంగా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇక గురువుకు మంత్రజపం ఏదైనా ఉంది అని అంటే గురువుకు బీజాక్షర మంత్రమైనటువంటి ఓం గ్రాం గ్రీం గ్రౌం స్వాహ గురవే నమః ఈ గుది గురువారం రోజు 108 సార్లు జపించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ గురువారానికి ఈ గురువు కోసం ఏదైనా ఉపవాసం చెయ్యాలి అన్నప్పుడు గురువారం చేస్తే బాగుంటుంది. పసుపు రంగు బట్టలు ధరించడము, పసుపు పువ్వులు పసుపు పువ్వులు దేవునికి సమర్పించడము, అలాగే దానము చేయవలసినవి ఏమైనా ఉన్నాయంటే పసుపు బట్టలు దానం చేయడము, శనగలు, బెల్లము, అరటి పండ్లు, పసుపు, బంగారము లేదా పసుపుకు సంబంధించినటువంటి ద్రవ్యాలు లేదా పువ్వులు బ్రాహ్మణులకు లేదా బీదవాళ్లకు దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. పసుపు రంగు వస్తువులు దానం చేస్తే గురువుకు ఉన్నటువంటి దోషము, గురువు వల్ల కలిగేటువంటి అశుభాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. సత్యనారాయణ పూజ ఎక్కువగా చేసుకోవడం వల్ల గురుకృప అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. గురువారము దత్తాత్రేయ స్వామి పూజ లేదా దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవడం కూడా శుభ ఫలితాలు ఇస్తాయి. ఇక గురువుకు సంబంధించి ఏ రత్నము, ఏ ఉంగరం ధరించాలి అనుకున్నప్పుడు గురువుకు సంబంధించినటువంటిది పసుపు పుష్యరాగం ధరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా జ్యోతిష్య విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లగ్నం ఏది అనేటువంటిది కామెంట్లో తెలపండి. ఏదైనా ఉంటే ఏదైనా పరిహారాల కోసం కానీ జాతక విశ్లేషణ కోసం కానీ నా నెంబర్కు సంప్రదించగలరు. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.